చూడండి, ఇది ఊపిరితిత్తుల నమూనా. మనకి ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఈ పైన భాగాన్ని ఉరహ కుహరం అంటారు. ఇక్కడ నుంచి క్రింద ఉన్న భాగాన్ని దీన్ని ఉదర కుహరం అంటారు. ఇరహ ఉరహ కుహరంలో ఎక్కడ ఉరహ కుహరంలో గుండెకి, మన గుండె, ఈ గుండెకి ఇరువైపులా ఊపిరితిత్తులు ఉంటాయి.
ఉరకుహరంలో.
రెండు ఊపిరితిత్తులు ఉంటాయి.
Yes sir.
మనం గాలి పీల్చినప్పుడు ఈ ఊపిరితిత్తులు వ్యాకోచిస్తాయి అన్నాం అనుకోండి. అలాగే అని వదిలేమని గాలి వదిలేమనుకోండి, ఊపిరితిత్తులు సంకోచిస్తాయి. ఇలా గాలి పీల్చడాన్ని ఉచ్ఛ్వాస, ఇన్హీల్ అంటాం. గాలి బయటకు వదలటాన్ని నిశ్వాస అంటాం.
నిశ్వాస.
ఓకేనా? సో మన ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తాయో తెలుసుకునేందుకు ఈ నమూనా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇవి రెండు ఊపిరితిత్తులు అనుకున్నారనుకోండి, ఇవి రెండు రెండు ఊపిరితిత్తులు ఉన్నాయనుకో అనుకున్నారనుకోండి. మనం గాలి పీల్చినప్పుడు ఇవి రెండు కూడా ఇలా చూడండి, ఇదిగో ఇలా చూడండి, వ్యాకోచిస్తున్నాయా? మళ్ళీ చూడండి, సంకోచించినాయా?
Yes sir. Yes sir.
సంకోచించినాయా?
Yes sir.
మళ్ళీ చూడండి, ఇదిగో వ్యాకోచించినాయా?
Yes sir.
Yes sir.
అదిగోండి, సంకోచించినాయా?
Yes sir.
Yes sir.
దగ్గర దగ్గరకు వచ్చాయా?
Yes sir.
Yes sir.
So మన ఊపిరితిత్తులు కూడా ఇలాగే మనం గాలి పీల్చినప్పుడు ఇక్కడ మనం ఇలా ఇలా ఉన్నటువంటి ఊపిరితిత్తులు మనం గాలి పీల్చినప్పుడు ఇలా వ్యాకోచిస్తాయి.
Yes.
మనం మనం గాలి వదిలేసినప్పుడు మళ్ళీ సంకోచిస్తాయి అన్నమాట. సో మనం పీల్చిన గాలిలో ఆక్సిజన్ ఉంటుంది, మనం వదిలే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎక్కువ ఉంటుంది. అంటే మనం గాలి పీల్చినప్పుడు ఆ గాలిలో ఉన్న ఆక్సిజన్ ఏమవుతుందంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఊపిరితిత్తుల్లో నుండి రక్తంలో కలుస్తుంది. ఆ రక్తంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ విడుదలవుతుంది ఊపిరితిత్తుల్లో,
వీరు
రక్తం నుంచి వేరు వేరు అవుతుంది.
ఉడుకుతుంది,
వేరవి అది మన ముక్కు ద్వారా నిశ్వాసంలో బయటకు వచ్చేస్తుంది. మన ఉచ్ఛ్వాసం, ఉచ్ఛ్వాసంలో పీల్చుకున్న ఆక్సిజన్ ఏమవుతుంది అన్నప్పుడు ఏమైంది? గాలి వెళ్ళింది కదా, లోపలికి వెళ్ళింది కదా, మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది కదా.
వెళ్తుంది,
ఈ వెళ్ళినటువంటి గాలి ఏమైంది? ఆక్సిజన్ ఏమవుతుంది?
చెడు రక్తంలో
రక్తంలో కలుస్తుంది. రక్తంలో కలిసి మంచి రక్తంగా మారుతుంది.
మారుతుంది.
ఓకేనమ్మా? ఇది ఏ విధంగా పనిచేస్తుందో చూడండి. కనిపిస్తుందా? ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
నిశ్వాసం.
దగ్గరికి సంకోచించి ఉన్నాయి, అవునా?
సంకోచిస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, అదిగోండి వ్యాకోచించినయా?
వాకోచిస్తున్నాయి. Yes sir.
అదిగోండి సంకోచించినయా?
Yes sir.
వ్యాకోచించినయా?
Yes sir.
సంకోచించినయా?
Yes sir.
వ్యాకోచం సంకోచం, వ్యాకోచం సంకోచం, వ్యాకోచం సంకోచం.
వాకోసం సంకోచం, వాకోసం సంకోచం, వాకోసం
వ్యాకోచము, సంకోచము, వ్యాకోచము, సంకోచము.
సంకోచము. సంకోచం.
ఓకేనమ్మా? ఈ విధంగా మన ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు పనిచేస్తాయి. రేపు పొద్దున్న మనం గుండె నమూనా కూడా చూద్దాం. సారీ, స్టెథోస్కోప్. మన గుండె కొట్టుకుంటుంది కదా, మన మన గుండె ఎలా గుండె ఎలా కొట్టుకుంటుందో తెలుసా మీకు? ఎలా కొట్టుకుంటుంది?
తెలియదు sir.
ఎలా అవుతుంది సౌండ్? ఎలా lub dub Lub dub అని కొట్టుకుంటుంది కదా.
Lub dub lub dub lub dub.
సో ఆ శబ్దాన్ని కూడా మనం విందాం, సరేనా? ఎలా వినాలో ఏంటో రేపు పొద్దున్న మీకు వినిపించి చూపిస్తాను, సరేనమ్మా? Thank you very much. Cut చేసేయండి.